Friends, అందరికీ హ్యాపీ Diwali. ఇప్పుడైతే మేము మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళ రియాక్షన్ చూద్దాం. వన్ ఇయర్ తర్వాత వెళ్తున్నాం. Let's go. Hi friends, ఇంకోండి మా మమ్మీ, మా పిన్ని, మా చెల్లి ఇప్పుడే వామిటింగ్ చేసుకున్నది. కోడి పిల్లని కూడా తెచ్చుకున్నది. ఆ కోడి పిల్ల చచ్చిపోయిందో ఏమో. ఇగో మా బాబాయ్, మా rishi. హాయ్ చెప్పు. అగో మా అన్నయ్య, మా డాడీ డ్రైవింగ్ చేస్తున్నాడు.
Hi friends.
ఓ.
దుర్మార్గులారా, థు! కుటుంబం రాది రాడ్ రాడ్ ఫ్యామిలీ. నా టైం ఎక్కడికొచ్చి పడ్డాను వేదవ సంత.
చల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసిపెట్టి కొడుకుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు.
మేము కలవగా తెగ కలవరం, అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం, ఇక తెలియదే ఒంటరితనం. ఎన్నాళ్ల దూరాలు కన్నోళ్ళిలా వస్తూనే పోయాయి కన్నీళ్ళిలా, ఇల్లంతా మారింది సందళ్ళుగా, మీరంతా ఉండాలి వందేళ్ళిలా. మనవారే వెనకుంటే మరణాన్నే మరిచేనే, మనసంతా వెలుగేనా, ఇక చీకటెళ్ళింది తెల్లారి నీ నవ్వుతోనే.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
తెలీదు శివుడా భక్తి మార్గము, తెలీదు శివుడా భక్తి మార్గము, గుండెల నిండాను దైవరూ.
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిరికానందం, మంచుకి ఎండే ఆనందం, వాగుకి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్లందం, బ్రతుకే బ్రహ్మానందం, చలియ వయసుడిగే సొగతంలో అనుబంధం ఆనందమానందం.
పో, నాన్న దగ్గర పో.
బాయ్.
అందరు దగ్గర అయితే సెల్ఫ్ సెల్ఫ్ ఇచ్చాడు. పో, దగ్గర పో.
మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న, కరిగే మైనం నువ్వవుతున్నా నిసిలో.